ಒಂದು ಉಪ್ಪಿಲ್ಲ ಹುಳಿ ಇಲ್ಲ ಖಾರ ಇಲ್ಲ ಯಾತಿಲ್ಲ ಸಪ್ಪು ಸಪ್ಕೆ ತಿನ್ಬೇಕು ಬಂದು ಮಾಡ್ಕೊಂಡು ತಿಂದು ಬಾ ನನಿಗೆ ಮಾಡಾಕ್ ಬರಲ್ಲ ಮಾಡಕ್ ಬರ ನೀ ಮಾಡ್ಕೊಂಡು ತಿಂತಿದ್ದೆ ಹಿಂಗೆ ಮಾಡಿಕದು ಅದು ಯಾವ ತಿಂತಿದ ಇವಾಗ ಏನು ನಿನ್ ಅದು ನಾನ್ ತಿಮ್ಮಲ್ಲ ನನಗೆ ಬೇಡ ಸರಿ ಆಯ್ತು ಬೇಡ ಪಾಪ ಊಟ ಮಾಡ್ದನಾ ಹೇಯ್ ಇಲ್ಲಿ ಫೋನ್ ಆಗಿ ಮಾತಾಡ್ತಿರೋದ್ ಕಾಣಿಸ್ತಿಲ್ವೆ ಅಜ್ಜಿ ಅಂತಂದು ಸುಮ್ಮನೆ ಹತ್ರ ತಿರ್ಕೊಂಡು ಕೂಕ ಅಯ್ಯೋ ರಾಮ ನಮ್ಮ ಅಜ್ಜಿ ಏನು ಮಾಡ್ತಿದ್ ನಾನ್ ತಮಾಷೆ ಮಾಡಕ್ ಹೋಗ ಅಮೆಸ ಮಾಡ್ಕೊಟ್ಟಿದೀನಿ ಯಾಕಿ ಪಾಪ ಆ ಕಿರಣ್ಣ ಆ ಮತ್ತೀಗ ಅಮ್ಮನ ಕರ್ಕೊಂಡ್ ಬಾ ಇಲ್ಲೇ ಊಟ ಮಾಡಿರಂತೆ ಕರ್ಮೀನ್ ಸರ್ ಮಾಡಿದೀನಿ ಹಂಗ ಅಜ್ಜಿ ನನ್ ಮಾತ್ ಕೇಳಿ ಏನ್ ಪಾಪ ಕೇಳಿಸ್ತೆ ಅಜ್ಜಾಯ್ ఆ అజ్జ గుండజే ఏ ఉడుకునంద రక్కొని వరాppa యాంగ ఓ సరే సరే వన్వి యాకల యాకి నిన్ తిమ్మల తానె ఆ ఉడుగురన వన్ తిమ్లే విడు మా తావసింద నేను అది సీరియస్ వక్కేండి అందర్ని యాల్కే నన్ను ఫాల్ నల్లి నేను అవగింద యాల్తిని అజ్జే నా వన్వి హ సరే పాప యాంగ కూకడరు ఉంబకియతిని యాక ది చింటూ అంతనే అమ్గే సార్ చనకిల్వంట నుంబల్వంటా నీవే ఉన్రి కాయ్ ముచ్చుకడ బాగుతరా ఇల్వ హా కరతిదండి హంగోన్ బంద్బటరాలి నా అజ్జి హంగం అంతనే హౌన్ మాట ఏన్ కట్కింతిరా సుమ్ ఊట మాడ్రి హా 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 దమగమాంపి సారు కాయ్ విడ్లా నన్ నన్ టిట్టి కాయ్ విడ్లా నీనే తిమ్మలా తనే మగైతే కనజి సారు సక్కపడేతి నంగంత జాస్టీ ఇష్టైతు గుండజ్జి ఆహా తిమ్మదల్ల ఎంగెల్తగ్ నోడ్రి హా హా తింద్రి సొన్నె బాయ ముచ్చుకండు ఓహో వట్టే తొంబ తిందరాప్ప ఇన్నో సారు ఐతే బెకర్ కేల్రి యయ్ అంగం తంద ఆసై కండో ఇన్నో బెకందిరా వాలగిల్లని సారు ఇరపరదల్ల తోడికని మనేతా అజ్జి ఇగా బట్నగైతే సారు ఆకేం తింద్రి సరే కనజి ఆయ్ తో తిందీవి ఓ యాకే ఉప్పకల ாச்சும்பன்ி ൂറോട്ടക്കും കണ്ടിട്ട് നാടിൽ വൈകി വണ്ട ഓട്ടി